రానున్న ఎన్నికల్లో పోటీ చేసే ఎంపీ, ఎమ్మెల్యే అభ్యర్థుల పేర్లను అనౌన్స్ చేసింది వైసీపీ అధిష్టానం. దానికి సంబంధించి ప్రాంతాల వారీగా రెస్పాన్స్ ఎలా ఉంది అభ్యర్థుల నుంచి అలాగే శ్రేణుల నుంచి అనేది తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాము. అందులో భాగంగా తూర్పు పశ్చిమ, ఉమ్మడి తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల రెస్పాన్స్ని చూద్దాము. అలాగే గుంటూరు అండ్ విజయవాడకు సంబంధించిన రెస్పాన్స్ని కూడా చూద్దాము. ఆ రెస్పాన్స్ని తెలియజేసేందుకు మా ప్రతినిధులు ఏలూరు నుంచి రవి, అలాగే సత్య రాజమండ్రి నుంచి, గుంటూరు నుంచి నాగరాజు అండ్ ఎంపీ రావు విజయవాడ నుంచి లైవ్లో మనకి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళ రెస్పాన్స్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ సత్య, మీ దగ్గరకు వస్తాను. తూర్పుగోదావరి, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాల్లో ప్రకటించిన లిస్ట్ అంతా ఎలా అనిపిస్తోంది? అభ్యర్థుల దగ్గర నుంచి రెస్పాన్స్ ఎలా వస్తుంది? క్యాడర్ నుంచి, స్పెసిఫిక్గా క్యాడర్ నుంచి ఎలాంటి రెస్పాన్స్ వస్తుంది?
అంటే ఒక్క రాజోలు నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్యే రాపాక వరప్రసాద్ని ఇటు అమలాపురం ఎంపీగా అటు షిఫ్ట్ చేసినటువంటి పరిస్థితి. మొదటి నుంచి కూడా ఆయన ఎమ్మెల్యేగా పోటీ చేద్దాం అనుకున్నారు. మొదట కాస్త గొల్లపల్లి సూర్యారావుకి అటు ఇటు వ్యతిరేకంగా ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు గొల్లపల్లి సూర్యారావుని ఖరారు చేసింది ఎమ్మెల్యే అభ్యర్థిగా. ఇక రాపాక వరప్రసాద్ ఎంపీ అభ్యర్థిగా ఆ గొడవకి ఇక పులి స్టాప్ పెట్టేసినట్లు లెక్క, ఇంకా నేను ఎంపీగానే పోటీ చేస్తాను రాపాక కూడా చెప్పేశారు. ఇక కాపు ఓటింగ్ సామాజిక వర్గానికి సంబంధించిన తుని దాడిశెట్టి రాజా మొదటి నుంచి ఉన్నారు, ఆయనకి కన్ఫర్మ్ అయిపోయింది. ఇక ఇటు ఏదైతే పిఠాపురానికి సంబంధించి వంగా గీతను ఒకవేళ ముద్రగడ పద్మనాభం పార్టీలో చేరారు కనుక అతనికి సీట్ వస్తుందని కొంతమంది సామాజిక వర్గ నేతలు ఆలోచించారు. కానీ దాదాపు 80,000 పైచిలుకు ఓట్లు ఉన్నటువంటి ఏదైతే పిఠాపురం నియోజకవర్గం సంబంధించి పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్న నేపథ్యంలో అక్కడ వంగా గీతని అక్కడ సెంటిమెంట్గా ఉంచేసినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే వంగా గీత గతంలో ప్రజారాజ్యంలో కూడా పోటీ చేసి పిఠాపురంలో కూడా దాదాపుగా 1,00,000 పైచిలుకు ఓట్లు కూడా అక్కడ ఉన్నట్టుగా అయితే ప్రస్తుతానికి అక్కడ ఉన్నటువంటి వంగా గీత అనుచరులు ఖచ్చితంగా గెలిపించుకుంటూ ఉన్నారు. ఇప్పటికే అక్కడ టగాఫ్ నడుస్తుంది పిఠాపురం వర్మ వర్సెస్ పవన్ కళ్యాణ్. ఇక రాజానగరానికి సంబంధించినటువంటి కూడా ఇక్కడ కూడా ఈక్వేషన్స్, కాపీ ఈక్వేషన్స్ ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే బత్తుల బలరామకృష్ణ జనసేన నుంచి అభ్యర్థిగా ఉంటే ఇటు జక్కంపూడి రాజా కూడా ఇద్దరికి టగాఫ్ నెలకొన్న నేపథ్యంలో జక్కంపూడి రాజాకే టికెట్ అనౌన్స్ చేశారు. ఆయన కుటుంబం నుంచి మరొకరు కూడా టికెట్ వస్తుందని ఆశించినప్పటికీ జక్కంపూడి రాజాతో ప్రస్తుతానికి రాజానగరానికి అయితే అక్కడ ప్రస్తుతానికి ఎక్కువ గెలుపు ఓటముల్లో టగాఫ్ నెలకొన్నది రాజానగరంలో కూడా. మొత్తానికి ఉమ్మడి గోదావరి జిల్లాలకు సంబంధించి ఎక్కడ పెద్ద ఎత్తున మార్పులు ఏం జరగలేదు. అమలాపురంలో విశ్వరూప్కి ఇచ్చేశారు. పొన్నాడ సతీష్ కూడా ముమ్మడివరం కేటాయించిన పరిస్థితి. ఇక ప్రత్తిపాడు నియోజకవర్గానికి సంబంధించి వరుపుల సుబ్బారావు అంటే పర్వత పూర్ణచంద్ర ప్రసాద్ టికెట్ మరోసారి ఆశించారు. టికెట్ ఏదైతే సిట్టింగ్ ఎమ్మెల్యేకి సంబంధించి జగ్గంపేటకు సంబంధించినటువంటి చంటిబాబు కూడా టికెట్ ఆశించారు. కానీ అక్కడ మళ్ళీ ఇప్పుడు ఏదైతే తోట నరసింహకి టికెట్ ఫైనల్ చేసినటువంటి పరిస్థితి. ఓవరాల్గా 2-3 చోట్ల మాత్రమే అభ్యర్థులు మార్చారు తప్ప మిగతా గోదావరి జిల్లాలకు సంబంధించి ఎక్కువగా ప్రత్తిపాడు అలాగే జగ్గంపేటతో పాటు వంగా గీతని ఎంపీ నుంచి ఎమ్మెల్యేగా షిఫ్ట్ చేశారు. రాపాక వరప్రసాద్ని అటు జనసేన ఎమ్మెల్యేగా ఉన్నారు, ఆయన ఎంపీగా షిఫ్ట్ చేశారు. ఈ మూడు ప్రాంతాలకు సంబంధించి గొడవ సర్దుమనంటే మాత్రం చెప్తున్నారు. ఇప్పుడున్నటువంటి ఎంపీ అభ్యర్థులకు సంబంధించినటువంటి ఏదైతే రంపచోడవరానికి సంబంధించినటువంటి ధనలక్ష్మి ఎమ్మెల్యే ధనలక్ష్మి పేరుని ఇంకా అనౌన్స్ చేయాల్సి ఉంది. ప్రస్తుతం అదొకటి మాత్రం పెండింగ్ ఉన్నప్పటికీ మిగతా అన్ని కూడా సముచితంగానే ఉన్నాయి. ఏదైతే అనుకున్నటువంటి ప్రాంతాలను బట్టి ఇక్కడ ఉన్నటువంటి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి వీళ్ళంతా సీనియర్ నేతలు ఎవరైతే కన్నబాబు కానివ్వచ్చు, కన్నబాబు కూడా రాజమండ్రి కాకినాడ రూరల్ సీటు మారిపోద్ది అనుకున్నారు. కానీ అక్కడ కూడా అక్కడ పితాని అన్నవరం సీట్ ఆశించారు స్థానిక డాక్టర్, కానీ అతను కూడా చుక్కెదురైంది, కన్నబాబునే ఫైనల్ చేశారు. ఓవరాల్గా ముందనుకున్న ప్రకారమే గోదావరి జిల్లాలో సముచితంగానే న్యాయం చేశారని మాత్రం నేతలు అయితే చెప్తున్నారు.